పట్టాడు. ఒక రాత్రంతా వల వేసాడు, ఒక రాత్రంతా, కానీ ఒక్క చేప. వలలు కడుక్కుంటున్నాడు. ఆ దోణిలో కూర్చొని సువార్త చెప్పాడు దేవుడు. ప్రజలు విన్నారు. దోణిని కొంచెం లోతుకు నడిపించన్నాడు దేవుడు. ఆయన అన్నాడు, రాత్రంతా చేపలు పట్టాను, చిన్నప్పటి నుంచి ఏమనుకున్నాడు, చేపలు పట్టే అలవాటు ఉంది అన్నట్టుగా రాత్రంతా వల వేసాను, కానీ ఒక్క చేప. అయినను నీ మాట చొప్పున నేను. దేవుడు చెప్పినకెళ్ళి వల వేశాడు, విస్తారమైన చేపలు పట్టాడు. చప్పట్లు కొడదాం. దేవుడు మాట వింటే మనకు ఆశీర్వాదం. ఎవరి మాట వింటే? దేవుడి మాట వింటే ఆశీర్వాదం. విస్తారమైన చేపలు వచ్చాయి. ఏ వ్యక్తి అయితే దేవుని మాటకు తల మొక్కుతాడో, ఆ పని చేస్తాడో, అలా ఉంటాడో, ఆ వ్యక్తి జీవితంలో కోకొల్లల ఆశీర్వాదాలు వస్తాయి. తన జీవితంలో ఎప్పుడు చూడలేదు అవి, ఎప్పుడు ఊహించలేదు, ఎప్పుడు అనుకోలేదు. కానీ దేవుని మాటలో జీవింపజేయటానికి, ఆశీర్వదింపజేయటానికి, మేలు పొందటానికి ఆయన నోరు తెరిచాడు. ఆయన మాట వింటూ మనకు మేలు.